అందరికీ శుభోదయం. నా పేరు అమృత. నేను ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు సామాన్య సంశ్లిష్ట సంయుక్త వాక్యాలు మీకు తెలియచేయబోతున్నాను. సామాన్య వాక్యాలు: ఒకే వాక్యంలో ఒక సమాపక క్రియ ఉంటే అలాంటి వాక్యాన్ని సామాన్య వాక్యాలు అంటారు. ఉదాహరణ: సరళ అన్నం తిన్నది, రవి బడికి వెళ్ళాడు. సంశ్లిష్ట వాక్యాలు: ఒకే వాక్యంలో అసమాపక క్రియ, సమాపక క్రియ ఉంటే అలాంటి వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యాలు అంటారు. ఉదాహరణ: రవి అన్నం తిని పాఠం చదివి బడికి వెళ్ళాడు. సంయుక్త వాక్యాలు: ఒకే వాక్యంలో రెండు సమాపక క్రియ ఉంటే అలాంటి వాక్యాన్ని సంయుక్త వాక్యాలు అంటారు. ఉదాహరణ: రైలు వచ్చింది కానీ తాతయ్య రాలేదు. ధన్యవాదాలు.